హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి గ్రూప్ టూ ఎగ్జామినేషన్ షెడ్యూల్ కోసం మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఏపీపీఎస్సీ కండక్ట్ చేస్తుంది అని చెప్పి ఆ డేట్స్ ఇచ్చేంత వరకు చాలామంది ఇంకా వెయిట్ చేస్తూ మీ సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మనకి రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత నీ ప్రిపరేషన్లో భాగంగా జూలై ఇరవై ఎనిమిది అనుకుంటూ నువ్వు చదివావు కొంతవరకు, తర్వాత పోస్ట్ పోన్ అయిన తర్వాత ఎగ్జామ్స్ అనేవి ఎప్పట్లో జరగవు, ఫిబ్రవరిలో జరుగుతాయి, లేదంటే ఇంకెప్పుడో జరుగుతాయి, అసలు ఏపీపీఎస్సీ ప్రక్షాళన మొత్తం అవ్వాలి. ఇలా నీకు నువ్వే ఆలోచించుకుని ఎంత సమయం వేస్ట్ చేసుకుంటున్నావో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. అసలు వాస్తవంగా ఏపీపీఎస్సీ అనేది ఎప్పుడు కూడా ఇలాగనే ఉంటుంది. అసలు ఏపీపీఎస్సీ ఎగ్జామినేషన్లో నీకు ఉద్యోగం రావాలంటే ఓర్పు, సహనం ఇంపార్టెంట్. ఈ సబ్జెక్టు నాలెడ్జ్ అన్నికంటే ఓపికగా కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ ఇంపార్టెంట్. ఏ నోటిఫికేషన్ అయినా మీరు చూసుకోండి, ఖచ్చితంగా అదే ఉంటుంది. అందువలన మీకు నేను చెప్పే అడ్వైజ్ ఒకటే, కానీ వందకి వంద శాతం నవంబర్లో ఎగ్జామినేషన్ పెట్టే అవకాశాలు మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. నాకు వచ్చిన సమాచారం కూడా చెప్తున్నాను. అయితే మీకు సమయం ఎక్కడ వేస్ట్ అవుతుందో ఒక్కసారి మీరు గమనించండి. జీవితంలో ఒక్కసారి మనకు వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటే దాని ప్రతిఫలం చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మీకున్న పోస్టులు లక్షల్లో లేవు. సో ఇక్కడ ఉన్న పోస్టులు తొమ్మిది వందల ఆరు పోస్టులు. జోన్ వైజ్గా చూస్తే జోన్ టాప్ టెన్లో రావాలి ఎగ్జిక్యూటివ్కి, టాప్ ట్వంటీలో ఏదో ఒక ఎగ్జిక్యూటివ్ వస్తుంది, లేదా టాప్ ఫిఫ్టీలో రావాలి. మరి ఆ టాప్ ఫిఫ్టీలో రావాలంటే ఎంత కష్టం. చాలామంది ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండి మీకు మీరే ఏదో కాన్ఫిడెంట్ అంటే నోటుకి ఇంతవరకు చదివేశాం కదా, ఏముంది షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ఈ రెండు నెలల్లో చదివేస్తాం, మరి నీలాగే అందరూ ఆలోచిస్తారు కదా, అందరూ అదే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు, అందరూ కోచింగ్లు తీసుకుంటున్నారు, అందరూ కోచింగ్లు తీసుకున్నారు. ఇప్పుడు ఆన్లైన్ వల్ల ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్లాట్ఫామ్లో ఉన్నారు. మరి ఒక్కసారి నువ్వు ఆలోచించుకో, నువ్వు ఎంత కసిగా చదవాలి, ఎంత ఎక్కువగా చదవాలి, ఇంకెంత అప్డేట్ అవ్వాలి, ఉన్న సమయాన్ని మనం వినియోగించుకోవాలి. అసలు పోస్ట్ పోన్మెంట్ కోరిందే ఈ బడ్జెట్ సర్వేలు, కేంద్ర బడ్జెట్ వచ్చింది, అలాగే రాష్ట్ర బడ్జెట్లు వస్తాయి, వీటికి సమయం సరిపోదని మరి పోస్ట్ పోన్మెంట్ అయిన తర్వాత నువ్వు దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నావు. చాలామంది ఏంటంటే ఏదో అలసిపోయాను, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాను, టైర్డ్ అయిపోయాను, సరే రూపు రేపు చూద్దాంలా, ఇంకా డేట్స్ ఇవ్వలేదు కదా, ఇలా ఏదో ఒక నెపం చెప్పేస్తున్నారు. సో దయచేసి ఒక్క విషయం మీరు గమనించండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. మీరు కొట్టాల్సింది టాప్ లెవెల్ గెజిటెడ్ క్యాడర్ ఉద్యోగాలు అయినప్పుడు ఎంత కష్టపడాలో ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి చూడండి, మనకి గత అప్పుడు డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే సమయానికే మనం రెండు మూడు సంవత్సరాల నుంచి చదువుతున్న వాళ్ళు ఉన్నారు. మరి రెండు మూడు సంవత్సరాలు వెయిట్ చేసి వచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రిలిమ్స్ రాసి మెయిన్స్కి ఎంపికై, ఆ మెయిన్స్కి ఎంపిక అయినప్పుడు ఈ ఎగ్జామ్ వాయిదా కోసం మీరు ఆలోచించి సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటే ఎలా? సో అవ్వాల్సిన టైంలో అవుతాయి. సో నవంబర్కి అనుకున్నారు, ఒకవేళ అవ్వలేదు అనుకోండి డిసెంబర్ లేదా ఫిబ్రవరి ఏదో ఒక రోజుకు అవ్వక తప్పదు.
కాలాన్ని మనం పరీక్షించకూడదు, మనల్ని కాలం పరీక్షిస్తుంది. ఈ విషయం గమనించుకోండి. ఎవరైతే కాలాన్ని మీరు పరీక్షించారో మీరు ఆ కాలంతో పాటు కొట్టుకుపోతారు. మనల్ని కాలం పరీక్షిస్తుంది, వీడికి ఎంత ఓపిక ఉంది, ఎంత సహనం ఉందని. అయితే చాలామంది నేను గమనించింది ఏంటంటే, ఒక్క విషయం సార్, ఈరోజు సాయంత్రం ఎగ్జామ్ ఉందంటేనే నువ్వు చదువుతావు, ఈరోజు సాయంత్రం ఎగ్జామ్ ఉంది, ఇలా రోజువారీ నీకు ఎగ్జామ్ కంటిన్యూగా ఉంటూ ఎగ్జామ్ వరకు ఉంటే నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. సో నేను ఇప్పుడు ఈ యొక్క నవంబర్ డేట్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయని తెలిసిన తర్వాత నుంచి షెడ్యూల్ రీషెడ్యూల్ చేసి ఇగోండి రేపు రెండో తేదీ నుంచి కొత్త షెడ్యూల్ని స్టార్ట్ చేశాను. ఈ షెడ్యూల్ ఎలా అంటే పాలిటీ మొత్తం అయిపోతుంది ముందు, తర్వాత ఏపీ హిస్టరీ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత ఎకానమీ. మరి ఎకానమీ చివరగా ఎందుకు ఉంచాను సార్ అంటే, ఎకానమీ ఏదైతే ఉందో ఈ ఎకానమీలో ఇండియన్ ఏపీ యొక్క బడ్జెట్ సర్వేలు వస్తాయి కనుక వీటిని మొత్తం పూర్తి స్థాయి క్లాసులుగా చెప్తూ ఈ షెడ్యూల్లో డైలీ, సో డైలీ ఒక షెడ్యూల్ ఉంటుంది. ముందు రోజు లైవ్ క్లాస్ అవుతుంది ఉదయం తొమ్మిదిన్నర లోపు, సాయంత్రం ఆరు తర్వాత. ఆ రోజు ఎంతైతే చెప్పాలో అది కూడా స్పీడ్ రివిజన్, చాలా స్పీడ్గా ఇలా పీపీ పీపీటీలు పెడతాను, స్పీడ్గా చెప్పుకోవడమే, టైం వేస్ట్ ఉండదు. అసలు నువ్వు చదవవసరంలే, క్లాస్ వింటే చాలు, ఖచ్చితంగా మైండ్లోకి బిట్లు ఏ విధంగా వస్తాయి, ఎక్కడ తప్పు చేస్తావు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. దానికి తర్వాత ఒక రోజు గ్యాప్ ఉంటుంది, ఆ తర్వాత రోజు తొమ్మిది గంటలకు రాస్తావు ఎగ్జామ్. నీ ఎగ్జామ్లో నీ లోపాలను తెలుసుకుంటావు. ఇలా నువ్వు వెళ్ళు, ఎందుకు తప్పులు చేస్తావు? సో ఖచ్చితంగా నీకు టైం వల్ల ఎందుకు వేస్ట్ అయిందో ఒకసారి చూసుకో. ఎలక్షన్ రిజల్ట్ వచ్చి నుంచి ఇప్పటి వరకు కూడా నువ్వు ఒక రోజువారీ టార్గెట్ లేకుండా నీకు ఈ వారంలో ఇంత టార్గెట్ అనేది, లేదా ఈ రోజు ఈ టార్గెట్ అనేది నువ్వు చదవకుండా ఉండడం వలన మాత్రమే నువ్వు ఈ సిలబస్ లేదు. మరి మన ఈ యొక్క మెంటర్షిప్లో ఖచ్చితంగా ఈ సిలబస్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరూ సంతృప్తి పొందేది ఒకటే, తెలియకుండానే చాలా సబ్జెక్ట్ని మేము నేర్చుకున్నాం, రోజు టెస్ట్ రాస్తున్నాం, ఒక మూడు నాలుగు రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, ఈ గ్రాండ్ టెస్ట్ ఎనాలిసిస్ ఎక్స్ప్లెయిన్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా చూడండి, ఈ షెడ్యూల్ మీకు కావాలంటే ఇగోండి ఈ nine four nine one six zero one three four టూకి వాట్సాప్ పెడితే క్లియర్గా పంపిస్తాను. ఈ విధంగా ఈ షెడ్యూల్ మొత్తాన్ని కూడా కంప్లీట్గా ఈ షెడ్యూల్ మొత్తాన్ని కూడా మనం పరిశీలిస్తే ఈ షెడ్యూల్ని మనం ఎంతవరకు ఇచ్చామంటే అక్టోబర్ పది వరకు ఇచ్చాం. అక్టోబర్ పదకొండు నుంచి మరలా మరొక షెడ్యూల్ ఉంటుంది, అది నవంబర్ ఎండింగ్లో ఏదైతే ఎగ్జామ్ ఉందో అక్కడ వరకు అనమాట. మరి ఆ తర్వాత ఇంకా స్పీడ్గా ఉంటుంది, మీకు రోజువారీ టార్గెట్స్ ఉంటాయి, ఆ టార్గెట్ నువ్వు రీచ్ అవ్వాలి. అప్పుడు ఖచ్చితంగా రోజుకి రెండు సబ్జెక్టులు తీసుకుంటాం. రెండు సబ్జెక్టులు తీసుకుని revision, current data, value added, current value added అంటే మన పుస్తకాల్లో కాకుండా మిగిలిన ఉన్న వాల్యూ యాడెడ్, అలాగే కరెంట్ డేటా మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇవన్నీ కూడా ఆ షెడ్యూల్లో ఉంటాయి. సో ఈ విధంగా నువ్వు రోజువారీ టార్గెట్లు రీచ్ అవుతూ ఈ విధంగా చదవడం వల్ల ఖచ్చితంగా నువ్వు నీకు తెలియకుండానే సిలబస్ అవుతుంది. సో రేపటి నుంచి ఈ షెడ్యూల్ మనం ప్రారంభిస్తున్నాం. సో ఒక విషయం, ఇది కోచింగ్కి సంబంధం ఉండదు, ఎందుకంటే ఆఫ్లైన్ కోచింగ్లో ఆన్లైన్ కోచింగ్లో చాలా స్లోగా ఎన్నో అవుతాయి. మనం కూడా ఆల్రెడీ ఈ షెడ్యూల్లో జాయిన్ అయిన వాళ్ళకి ఏడు మంది ఫ్యాకల్టీతో అయిన క్లాసులన్నీ ఉంచుతాం. కానీ ఇది ఎలా ఉంటుందంటే, నువ్వు సాధారణంగా కోచింగ్లో ముప్ప ఇరవై గంటల్లో శాతవాహనులు అనేది నేర్చుకుంటే ఇక్కడ నాలుగు గంటలు అయిపోతుంది.
తూర్పు చాళుక్యులు నాలుగు గంటలు అయిపోతుంది. ఆ నాలుగు గంటలు నువ్వు చదవాలంటే ఆ తూర్పు చాళుక్యులు ఒక రోజల్లా పడుతుంది, కానీ నాలుగు గంటల్లో నీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. అలాగే జాతీయ ఆదాయం నువ్వు చదవాలంటే ముప్పై గంటలు పడుతుంది. ఓ ఆరేడు గంటల్లో నేను మొత్తం నీకు క్లియర్గా చెప్పేస్తాను ఈ విధంగా అని చెప్పి పీపీటీలు పెడతాం, క్లియర్గా మీకు అర్థమైపోతూ ఉంటుంది. అదే మెటీరియల్ మీకు ఇస్తాం, దాన్ని డౌన్లోడ్ చేసుకుని హ్యాపీగా చదివి ఎగ్జామ్ రాసేయడమే. సో ఈ షెడ్యూల్ ఫాలో అవ్వండి, ఎందుకు మీరు సక్సెస్ కారు. సో ఒక విషయం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ డేట్స్ ఎప్పుడు ఇంకా ఎప్పుడు వస్తాయని ఆలోచించకండి. రోజువారీ షెడ్యూల్ చదవండి. మన షెడ్యూల్ మీరు ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఈరోజు రాష్ట్రంలో అత్యంత ఎక్కువ మంది మన షెడ్యూల్ ఫాలో అవుతున్నారంటే ఒకటే సార్, నేను కంప్లీటెడ్గా లీవ్ పెట్టేసి ఈ యొక్క నోటిఫికేషన్లో రెండు వందలకు పైగా ఉద్యోగాలు సాధించాలని ఓన్లీ గ్రూప్ టూ మెయిన్స్, ఇంకేం పెట్టుకోలేదు. తెలంగాణ పెట్టుకోలేదు, డిఎస్సి పెట్టుకోలేదు, ఇంకేం పెట్టుకోలే, కానిస్టేబుల్ పెట్టుకోలేదు. ఇదొక్కటే ఇదొక్కటే నేను ఖచ్చితంగా చేస్తున్నాను కనుక అది కళ్ళ ముందు అందరికీ తెలుస్తుంది. సో అందుకే మన షెడ్యూల్ని ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు. రెండవది, ఆల్రెడీ బడ్జెట్ సర్వేల బుక్స్ రాస్తున్నాను, ఖచ్చితంగా అద్భుతంగా ఉంటాయి. మరి అలాగే science and technology current data అయితే అద్భుతంగా ఒక బుక్ని మనకి పీడిఎఫ్లు పెడతాం, మీరు డౌన్లోడ్ చేసుకోవడమే. ఈ క్లాసులన్నీ మరలా పూర్తిగా ఉంటాయి. ఈ ఇవి స్పీడ్ రివిజన్తో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ ఐదు యూనిట్లని నేనే స్పీడ్గా కాకుండా ఆగస్టు పదిహేను నుంచి ఈ షెడ్యూల్, ఈ త్రీ ఫైవ్ థౌజండ్ కోర్సులోనే ఆగస్టు పదిహేను నుంచి daily one and half hour exam orientation exam orientation ఇప్పుడు ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్స్ కానివ్వండి, ఏవైనా కానివ్వండి, అవి ఏవి కూడా ఎగ్జామ్ ఓరియంటేషన్లో లేవు. అంటే బిట్టి ఎలా వస్తుంది, వాడు దేన్ని పరిశీలిస్తున్నాడు అనేది ఇంపార్టెంట్ అండి. సో దాన్ని నీ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ అన్ని చూస్తున్నాను కనుక ఖచ్చితంగా ఆ ఓరియంటేషన్లో ఈ యొక్క కరెంట్ డేటాతో కూడిన సైన్స్ అండ్ టెక్నాలజీ చెప్తాం. అలాగే బడ్జెట్ సర్వేలు ఏవైతే వస్తున్నాయో ఆ క్లాసులు కూడా స్లోగా చెప్తాం. వాటికి మరలా ఈ యొక్క రెమీడియల్ రివిజన్ ఉంటుంది, స్పీడ్గా స్పీడ్గా పీపీటీలు పెట్టి చెప్పే క్లాసులు కూడా ఉంటాయి. సో ఈ విధంగా ఎగ్జామ్ వెళ్ళేలోపు పదివేలు బిట్స్ ఇస్తాం, కరెంట్ డేటా వాల్యూ యాడ్ ఉంటుంది. అలాగే ఎగ్జామ్ నెల రోజుల ముందునగా స్మార్ట్ కంటెంట్ ఇస్తాం. సో ఎయిటీ పర్సెంట్ బిట్స్ అక్కడి నుంచే వచ్చే విధంగా స్మార్ట్ కంటెంట్ అనేది ప్రిలిమ్స్లో సక్సెస్ అయ్యింది. ఇవన్నీ కూడా ఈ షెడ్యూల్ ఇస్తాం. కానీ ఒక్క విషయం మీరు గమనించండి, మీకు నేను అదే పదే చెప్పేది, ఈ రోజు ఉదయం లేచి నువ్వు ఏం చదవాలో నీకు టార్గెట్ లేకపోతే నువ్వు వృధా అవుతుంది. ఆ టార్గెట్ నీకు రావాలంటే ఈ షెడ్యూల్ ఫాలో అవ్వు. ఈరోజు ఇది చదవాలి, రేపు ఇది చదవాలి, ఈ రోజు అమ్మో సార్ క్లాస్ ఉంది, లైవ్ క్లాస్ ఉదయం ఏడు గంటలకి, సో హాజరవు. ఏడు గంటలకి హాజరు హాజరవ్వకపోతే నువ్వు ఎక్కడున్నావో, ఆఫీస్లో ఉన్నావో, ఎక్కడున్నావో, ఏదో ఖాళీ సమయంలోనైనా ఆ రెండు గంటలు నువ్వు క్లాస్ వినే, ఆ క్లాస్ వింటే చాలు, ఆ రోజుకి కొంతైనా చదువు అవుతుంది. ఆ రెండు గంటలు రెండు గంటలు నాలుగు గంటలు రోజులో ఒక మూడు గంటలు క్లాసులు వినేసిన తర్వాత నువ్వు చదవకపోయినా ఎగ్జామ్ రాసేయి. ఆ ఎగ్జామ్లో నీ మెరిట్ తెలుసుకో, నువ్వు ఎక్కడ తప్పులు చేస్తున్నావో తెలుసుకో, ఇలా ముందుకు వెళ్ళు, నీకు ఎందుకు సక్సెస్ రాదో నిన్ను నువ్వు ప్రశ్నించుకో. సో మోస్ట్లీ నువ్వేం చేస్తావంటే ఒక రోజులో ఆఫీస్ వర్క్స్ ఎయిట్ అవర్స్ ఉన్నాయి లేదా ఖాళీగా ఉన్నావు, అయినప్పటికీ కూడా నీకు మిగతా టైం ఎగ్జామ్ డేట్ లేదు కదా, ఈరోజు ఏం చదవాలి, ఏం చదవాలో ఏం చదవకూడదో తెలియక నీకున్న సమయాన్ని మొత్తం ఈరోజు పోస్ట్ పోన్ అయ్యి నెల రోజులు అవుతుంది, నువ్వేం చేసావో నువ్వు ప్రశ్నించుకో. సో ఇలా టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే నువ్వు షెడ్యూల్లో జాయిన్ అవ్వు. రేపటి నుంచే షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాను నేను చెప్తున్నాను, కమిట్మెంట్గా ఈ షెడ్యూల్ను ఫాలో అవ్వు, వందకు వంద శాతం నీకు ఉద్యోగం వస్తుంది. ఓకే సార్. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో రూమర్స్ నమ్మకండి. ఎన్ని జరిగినా ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయిన ఎగ్జామ్ ఇది, మెయిన్స్ ఎగ్జామ్ క్యాన్సల్లో అవ్వదు, అలాగని లేటు కూడా అవ్వదు.
ఆల్రెడీ నవంబర్ అంటేనే లేట్, ఇంకా లేట్ చేసే ప్రసక్తి లేదు. ఒకవేళ లేట్ చేస్తే అక్కడికి నువ్వు సిలబస్ కంప్లీట్ చేసుకుని ఆ ఉన్న టైంని మరింత ఎక్కువ చదువుకోవడానికి మనం ఆలోచించుకోవాలి. ఒకవేళ లేట్ అయితే లేట్ అయ్యే ప్రసక్తి కనిపించడం లేదు. నవంబర్ లోపే ఎగ్జామ్ జరిగిపోతుంది. సో మీరు హ్యాపీగా చదివి మీ యొక్క బంగారు బాటలు వేసుకొని మీ జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోండి. మీ R S Reddy sir. Thank you. Supreme court తీర్పులో భాగంగా వచ్చిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది ఈ నోటిఫికేషన్కి ఎటువంటి ప్రభావం ఉండదండి. ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది ఎప్పటి నుంచో మనకి కోర్టులో వస్తూ ఉంది. ఈ నోటిఫికేషన్కి వర్తించాలంటే గత నోటిఫికేషన్ ప్రతిదానికి వర్తించాలి. సో అందువల్ల ఏంటంటే గత రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక దీనిపైన ఏదైతే ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా మరి ఆ వర్గీకరణ చేస్తుందో తదు తదుపరి అది వర్తిస్తుంది తప్ప ఇప్పుడైతే ఉండదు. మీరు దానికోసం అసలు ఆలోచించకండి. దానికి ఎటువంటి అసలు నోటిఫికేషన్ డిలే అవ్వడానికి కానీ నోటిఫికేషన్కి సంబంధం కానీ ఎటువంటిది ఉండదు. ఓకేనండి. ఈ విషయాన్ని ముఖ్య ముఖ్యంగా గమనించి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ప్రిపరేషన్ డిలే చేయకండి. Thank you.